Welcome to Manrobo. బీసీల అభ్యున్నతి కొరకు మన ఆలోచన సాధనా సమితి పనిచేస్తుందని బీసీ కుల సంఘాల జనగామ జిల్లా సమన్వయకర్త కన్న పరశురాములు అన్నారు. బీసీల కోసం ఈ నెల పదిహేనవ తేదీ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మన ఆలోచన సాధనా సమితి ఆవిర్భావ సభకు సంబంధించిన పోస్టర్ కరపత్రంను సోమవారం జనగామ జిల్లా కేంద్రంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పరశురాములు మాట్లాడుతూ బీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక హక్కుల కోసం, వాటి సాధన కోసం ఉద్యమిస్తున్న కటకం నరసింహారావు నేతృత్వంలో ప్రారంభిస్తున్న మన ఆలోచన సాధనా సమితిని బీసీలు అందరూ స్వాగతించి సహకరించాలి అని కన్న పరశురాములు కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ బీసీ కుల సంఘాల యువ నాయకులు మామిళ్ళ ఆంజనేయులు, సిద్ధం శివకుమార్, పిట్టల సురేష్ ముదిరాజ్, గునిగంటి రామకృష్ణ, గుజ్జల కుమార్ స్వామి, కాగితాల అజయ్ అజయ్ సాగర్, నోముల శ్రావణ్, నవీన్ కుమార్, ఈశ్వర్ సాయి తదితరులు పాల్గొన్నారు.
సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, బీసీ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.